Hi friends, welcome to Shiva Sai entertainment channel. ఈరోజు మంగళసూత్రంలో నల్ల పూసలు ఎందుకు ధరిస్తారో తెలుసా? కారణం ఏమిటి? అది చాలా ప్రత్యేకమైంది. దానికి ఏందో తెలుసుకుందాం. వివాహానంతరం వధువు పదహారు అలంకారాలలో మంగళసూత్రం ఒకటి. మంగళసూత్రం లేకుండా ఏ వివాహము పూర్తి కాదు. వివాహ ఆచారాల సమయంలో వరుడు వధువు మెడలో మంగళసూత్రాన్ని కడతాడు. ఆ తర్వాతే ఆ వివాహం సంపూర్ణంగా పరిగణించబడుతుంది. మంగళసూత్రం ప్రధానంగా బంగారం, నల్లపూసలను కలిగి ఉంటుంది. ఇది ప్రత్యేక దారంతో నేసింది. అయితే మంగళసూత్రంలో నల్లపూసలనే ఎందుకు వాడతారో తెలుసా? హిందూ మతంలో వివాహ సమయంలో అనేక ఆచారాలు నిర్వహిస్తారు. ఇందులో మంగళసూత్రాన్ని ధరించడం కూడా ఒక ఆచారం. హిందూ మతంలో మంగళసూత్రానికి ఉన్న ప్రాముఖ్యత చాలా గొప్పది. ఈ మంగళసూత్రం లేకుండా వివాహం సంపూర్ణంగా పరిగణించబడదు. అలాగే వివాహానంతరం వధువు పదహారు అలంకారాలలో మంగళసూత్రం ఒకటి. ఈ మంగళసూత్రం లేకుండా ఏ వివాహము పూర్తి కాదు. వివాహ ఆచారాల సమయంలో వరుడు వధువు మెడలో మంగళసూత్రాన్ని కడతాడు. ఆ తర్వాతే ఆ వివాహం సంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఇది ప్రధానంగా బంగారం, నల్లపూసలను కలిగి ఉంటుంది. ఇది ప్రత్యేక దారంతో నేసింది. అయితే మంగళసూత్రంలో నల్లపూసలనే ఎందుకు వాడతారు? మన దేశంలో పాటించే ప్రతి సంప్రదాయం వెనుక ఒక శాస్త్రీయ ప సిద్ధాంతం అనేది ముడిపడి ఉంటుంది. పూర్వకాలంలో మన పెద్దలు ఎన్నో రకాలుగా ఆలోచించి ఇలాంటి సిద్ధాంతాలను అమలు చేశారు. వీటిల్లో కొన్ని ఆచారాలు ఇప్పటికీ యథాతథంగా కొనసాగుతున్నాయి. అలాంటి వాటిల్లో ఒకటే ఈ మంగళసూత్రాన్ని పవిత్రంగా భావించడం. అందులో ఇది మరింత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. బంగారు గొలుసుకు ఆ ప్రాంతపు నమ్మకాలు, ఆచారాలు, విశ్వాసాల ప్రాతిపదికన ఒకటి లేదా రెండు నల్ల సూత్రాలను నల్లపూసలు, పగడాలు, ముత్యాలతో కలిపి కుచ్చుతారు. ఇది కొన్ని చోట్ల ఒకటే సూత్రంగా కూడా కనిపిస్తుంది. అయితే వివాహిత స్త్రీలను వైవాహిక జీవితాన్ని చెడు దృష్టి నుంచి రక్షించడానికి నల్లపూసలు రక్షణగా పనిచేస్తుందని నమ్ముతారు. మంగళసూత్రంలో ఉండే నల్లపూసల వల్ల స్త్రీ చుట్టూ ఉన్న పరిసర వాతావరణంలోని దుష్టశక్తులను గ్రహించి వాటిని పారద్రోలడానికి ఈ నల్లపూసలు సహాయపడతాయని నమ్ముతారు. నల్లపూసలను శివునికి చిహ్నంగా పరిగణిస్తారు. అందుకే స్త్రీ మంగళసూత్రాన్ని తన భర్తకు రక్షణ కవచంగా కూడా పరిగణిస్తారు. అంతేకాకుండా అనేక మంది దేవీ దేవతలు మంగళసూత్రంలో నివసిస్తున్నారని కూడా నమ్ముతారు. ఇక బంగారు మంగళసూత్రమే ఎందుకని విషయానికి వస్తే, బంగారంలో వైద్యం చేసే లక్షణాలు చాలా ఉన్నాయి. ఇది వివాహిత స్త్రీలను ఆందోళన, టెన్షన్, ఒత్తిడి నుంచి దూరంగా ఉంచడంలో సహాయపడుతుంది. అందుకే బంగారం నల్లపూసల్లోని క్రియాశీలత కారణంగా స్త్రీ శరీరంలోని దైవిక శక్తి మేల్కొంటుంది. దీనివల్ల ఆమె ప్రవర్తనలోనూ నెమ్మదితనం వస్తుంది. దీనితో పాటు బంగారం బృహస్పతి ప్రభావాన్ని పెంచుతుంది, వైవాహిక జీవితాన్ని ఆనందపరుస్తుంది. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.